ఇప్పుడు మీ దగ్గరికి క్లయింట్స్ వస్తూ ఉంటారు కదండి, చాలామంది పేషెంట్స్ అనొచ్చే వాళ్ళని?
పేషెంట్స్ అనేది మనం psychiatrist దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళకి, బట్ మోస్ట్లీ మాకు ఎథికల్ గ్రౌండ్స్ ప్రకారం క్లయింట్స్ అనే పిలుస్తాం psychologist.
ఓకే. ఇప్పుడు సైకాలజిస్ట్కి సైక్రటిస్ట్కి నాకు తెలిసిన అర్థం ఏంటంటే psychologist psychiatrist same kind of ఫార్మాట్లోనే పనిచేస్తారు. కానీ psychiatrist వాళ్ళకి ఏమైనా మెడిసిన్స్ ఏమైనా ప్రిస్క్రైబ్ చేయడం, కొన్ని ఇలాంటివన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది. psychologist అలా కాకుండా మామూలుగా తన ఆలోచనలతో అంటే కొన్ని పద్ధతుల ద్వారా సాల్వ్ చేస్తూ ఉంటారని అంటూ ఉంటారండి. నిజమేనా అండి? ఏంటండి అసలు రియల్ డెఫినేషన్ ఏంటి, వీళ్ళిద్దరికి వేరియేషన్ ఏంటి?
సింపుల్ డెఫినేషన్ ఏంటంటే సైకాలజిస్టులు రూట్ కాజ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రూట్ కాజ్ని మారుద్దాం అనుకుంటారు ఎనీ psychologist.
ఓకే.
ఎందువల్ల వచ్చింది అనే దాని మీద మేము సార్ట్ అవుట్ చేసుకుని వాళ్ళని మార్చడం సైకాలజిస్టులు. సైకియాట్రిస్టులు సిమ్టమ్ మీదకి డైరెక్ట్గా మెడిసిన్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సామ్నియా తీసుకోండి, నిద్ర పట్టట్లేదు, పొద్దున్న లేవగానే చిరాకు చిరాగ్గా ఉంది. వాళ్ళు నిద్ర పట్టకపోవడానికి చిరాగ్గా ఉంది అని చెప్పిన తర్వాత ఆ సిమ్టమ్కి మాత్ర ఇస్తారు,
ఓకే.
ట్రీట్మెంట్ ఇస్తారు. అదే మా దగ్గరికి వచ్చారనుకోండి psychologist, ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకాలజిస్టులు సైకియాట్రిస్టులు గో హ్యాండ్ ఇన్ హ్యాండ్, కలిసే పనిచేస్తారు మోస్ట్ ఆఫ్ the సెట్టింగ్స్లో. సో మేము సైకాలజిస్టులు ఏం చేస్తామంటే చిన్నగా డిజార్డర్ ఏమైనా, చిన్నగా ఇష్యూ ఏమైనా ఉందనుకోండి, మాకు రిఫర్ చేస్తారు. అంటే పెద్దగా సిమ్టమ్స్ లేవు, థెరపీ ద్వారా తగ్గిపోతుంది. కౌన్సిలింగ్ అన్న therapy is a better word. Therapy ద్వారా తగ్గిపోతుంది అన్నప్పుడు మా దగ్గరికి పంపిస్తారు. మేము మొత్తం అసెస్మెంట్ తీసుకుంటాం, దాన్ని సైకో సోషల్ అసెస్మెంట్ అంటాం. వాళ్ళ ఏజ్, వాళ్ళకి ఏమైనా ఇంతకుముందు హెల్త్ కండిషన్స్ ఉన్నాయా లేవా, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ హిస్టరీ ఏంటి, వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్స్లో పెరిగారు, వాళ్ళకి ఏమైనా చిన్నప్పుడు ఏమైనా ట్రాజిక్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఫేస్ చేశారా, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళు సోషల్ ఇంటరాక్షన్స్లో ఎలా ఉంటారు, ఇవన్నీ మేము తీసుకుంటాం
సో అంటే కేస్ స్టడీ మొత్తం కంప్లీట్ స్టడీ చేస్తారు, అతని లైఫ్ స్టైల్ని, అతని లైఫ్ని, బ్యాక్గ్రౌండ్ని మొత్తం అంతా.
మొత్తం. ఎస్ 360 degrees తీసుకుంటారు any psychologist in the world.
okay.
తీసుకొని ఎందుకు వచ్చింది, why, what, when, ఈ మూడు తీసుకుని ఆ రీజన్ మీద వర్కౌట్ చేసి సూటబుల్ థెరపీ ప్లాన్ చేస్తాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ డిప్రెషన్ CBT, లేదా ఇంకేదో addiction, OCD, obsessive compulsive disorder, DBT అంటే dialectical behavioural therapy. So different therapies ఉంటాయి వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి. ఇన్ కేస్ మా పరిధిలో లేదు, ఇన్ కేస్ అతను మాత్రలు వాడాలి, ఇప్పుడు నిద్ర పట్టట్లేదు అనుకోండి, మేము కొంతవరకు చెప్పగలం. So we suggest them to psychiatrist, అంతే.
ఇప్పుడు డీబీటీ అన్నారు కదండి, Dialectical behaviour therapy అంటే ఏంటండి అది?
Dialectical behavioural therapy.
నాకు అర్థం కాలేదు.
సో CBT వినే ఉంటారు, cognitive behavioural therapy. So DBT కూడా ఈ థెరపీ, సైకోథెరపీ అంటే నథింగ్ బట్ టాక్ థెరపీ అనమాట. సో ఇందులో రకరకాల థెరపీస్ వస్తాయి.
సిబిటి కోసం కూడా మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఓకే. సో సిబిటి అంటే ఏం లేదు, థాట్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్, బిహేవియర్. మనం ఏం ఆలోచిస్తామో అదే ఎమోషన్ క్రియేట్ అవుతుంది. ఏ ఎమోషన్ క్రియేట్ అయిందో అదే మనం బిహేవ్ చేస్తాం. So CBT is nothing but మన ఆలోచన ధోరణి. అంటే చూడండి, నువ్వు కళ్ళు పచ్చగా ఉంటే లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది. సో మీ థాట్ ప్రాసెస్లో ఏదైనా ఇష్యూ ఉందా అనేది తెలుసుకొని కరెక్ట్ చేస్తాం థాట్ ప్రాసెస్లో.
Okay okay okay
అసలు నిజంగా ప్రాబ్లం ఉందా లేదా నువ్వు ప్రాబ్లం అనుకుంటున్నావా, అది ఎమోషన్ కింద.
okay.
Obviously emotion కింద కన్వర్ట్ అయినప్పుడు అది మీ బిహేవియర్లో చూపిస్తారు.
సిబిటి అంటే అబ్రివేషన్ ఏంటండి?
Cognitive behavioural therapy.
Okay
Cognition అంటే ఏంటి? మనం ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం,
ఓకే
ఎలా చూస్తున్నాం, ఎలా తీసుకుంటున్నాం. ఇప్పుడు ఒక విషయం జరిగింది, అది నేను ఎలా తీసుకుంటున్నాను, పాజిటివ్గా తీసుకుంటున్నానా, నెగిటివ్గా తీసుకుంటున్నానా, నెగిటివ్స్ ఏమైనా ఎగ్జాజరేట్ చేస్తున్నానా,
ఓకే.
పాజిటివ్స్ తగ్గించి చూస్తున్నానా. మన హ్యూమన్స్ అందరికీ నెగిటివిటీ బయాస్ అంటాం, అంటే చెడే ఎక్కువ చూస్తాం. ఇప్పుడు నాకు 10 మంచి కామెంట్లు వచ్చి ఒక నెగిటివ్ కామెంట్ వస్తే ఆ ఒకటే నేను తీసుకుంటాను.
<laughs>
ఇలాంటి థాట్ కరెక్షన్స్ మేము చేస్తాం.
ఓకే
కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు, బట్ ఇలాంటి చిన్న చిన్నవి మనం మనకు మనం అనేటప్పటికీ చూసుకోలేం, మన చుట్టూ ఉన్న వాళ్ళు చూసుకోలేరు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా బయాస్డ్గా ఉంటారు. అంటే మన మీద ఆల్రెడీ అభిప్రాయాలు ఉంటాయి కాబట్టే చెప్తారు ఇప్పుడు ఫ్రెండ్ థెరపిస్ట్ కాదు, థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అని.
ఓకే. సో ఫ్రెండ్స్ ఇచ్చే సజెషన్స్ ఎప్పుడు అంత బిలీవ్ చేయాల్సిన అవసరం లేదు, అంతే కదండి?
కాదు, బిలీవ్ చేయొచ్చు,
చెయ్యొచ్చు కానీ అంటే వాళ్ళకి ఒక బయాస్డ్గా అంటే మన మీద ఒక అభిమానం ప్రేమ ఉంటాయి కాబట్టి ఒక ఇది ఉంటుంది, ఒక పార్షియాలిటీగా ఉంటుంది కదండి.
అంతే అంతే.
అలాగే ఇందాకలా మీరు నెగిటివిటీనే చూస్తారు పీపుల్ అన్నారు ఎక్కువ మంది, ఎందుకండి? అంటే అది ఒక సైకాలజిస్ట్గా నెగిటివిటీ మీద పీపుల్ ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటారు?
మన బ్రెయిన్స్ అలా వైర్ అయిపోయి ఉన్నాయి. Our human brains ఇవల్యూషనరీగా అలాగే ఉన్నది. ఎందుకో కూడా చెప్తాను. మనిషి ఎర్లీ మ్యాన్, ఏప్స్ నుంచి మన ఎర్లీ మ్యాన్ వచ్చాడు.
ఓకే
Stone age, stone man or early man. So early man ఏంటి, వేటకెళ్ళేవాడు.
ఓకే.
వేటకెళ్ళి తినడానికి ఏదో ఒక మీట్ ఏదో కొట్టుకొని ఏదో దుంపలు ఏవో తెచ్చుకొని తినేవాడు. సో బేసిక్ పని ఏంటి, క్రూర మృగాల నుంచి రక్షించుకోవాలి, సేఫ్గా ఏంటా కేవ్కి వెళ్ళాలి. సో ఇదే. సో బేసిక్ అక్కడ ఏంటి అతని primary goal? To save himself. So మన బ్రెయిన్స్ ఎలా వైర్ అయిపోయి ఉంటాయంటే ఏదైనా థ్రెట్ ఉంటే మనం సేవ్ అవ్వాలి అనే ఇన్స్టింక్ట్లోనే మన మైండ్ పనిచేస్తుంది. సో అందుకనే మనం ఎప్పటికి కూడా ఏదైనా థ్రెట్ ఉందా థ్రెట్ ఉందా అని వెతుక్కుంటూ ఉంటాం.
Okay.
High levels of stress ఉన్న వాళ్ళకి హైగా అలర్ట్ అయిపోయి ఉంటుంది nervous system. Hyper alert nervous system అంటాం. అంటే ఊరికూరికే భయపడిపోతూ ఉంటారు. చూడండి, కొంతమందికి భయాలు ఉంటాయి, నాకు కరోనా వచ్చేస్తే ఏంటి, నేను చచ్చిపోతే మా ఫ్యామిలీ వాళ్ళు ఎందుకు ఏదైనా అయిపోతారు. అదే నథింగ్ బట్ హైపర్ అలర్ట్ అనమాట.
ఓకే.
మనకి ఏదైనా అయిపోతుందేమో, మన బ్రెయిన్స్ అలా వైర్ అయ్యి ఉంటాయి.
అది కూడా ఒక డిసీజే కదండి?
డిసీజ్ అని చెప్పలేమండి psychology లో ఎక్కడ ఇది డిసీజ్, ఇది డిసీజ్ కాదు అని చెప్పలేం.
ఓకే.
బట్ ప్రతిదీ ఏంటంటే distortion from the normal, normal కాదు, it is a distortion.
అవునండి. ఇప్పుడు హైపర్ టెన్షన్ ఏదో అన్నారు మీరు. అది ఉంటే పీపుల్ నార్మల్గా బిహేవ్ చేయలేరు కదండి. ఇప్పుడు ఏ పని మీద ఫోకస్ చేయలేరు కదండి.
చేయలేరు, డిజార్డర్ అవుతుంది
అంతే కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇంటర్వ్యూ వైరల్ అవుతుందో లేదో అని నేను ఆలోచిస్తూ ఉన్నాను అనుకోండి, ఇంటర్వ్యూ ఎలా చేస్తాను అంటే ఫోకస్ అనేది పోద్ది కదండి.
అంతే. ఆబ్వియస్లీ
సో అలాంటి దాన్ని ఎట్లా అంటే మీ దగ్గరికి అంటే ఇప్పుడు సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాల్సిందే కదండి.
చేయాలి
సో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంతే ఏంటి కదండి.
అంతే.